శుక్రవారం రోజండి ఈరోజు ఈరోజు శుక్రవారం పౌర్ణమి తిథితో కలిసి వస్తుందండి. ఈ శుక్రవారం రోజు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి తొమ్మిది గంటల మధ్యలో గ్యాస్ పొయ్యి కింద ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి. లక్ష్మీదేవి రాత్రికి రాత్రే మీ ఇల్లంతా డబ్బుతో నింపేస్తుంది, కష్టాలన్నీ తొలగించేస్తుంది. రాత్రికి రాత్రే మీరు కోటీశ్వరులుగా మారుతారండి. పట్టిన దరిద్రం అంతా పోతుంది. మీరు అద్భుత ఫలితాలను చూడగలుగుతారు. కాబట్టి మీరు శుక్రవారం రోజు రాత్రికి గ్యాస్ పొయ్యి కింద ఇది ఒక్కటి పెట్టి చూడండి. అలా పెట్టడం వల్ల చాలా అద్భుత ఫలితం లభిస్తుంది. మీకుండేటువంటి చెడు అంతా తొలగిపోతుంది. భరించలేని కష్టాలన్నీ తొలగిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలని, లక్ష్మీదేవి ఆకర్షణ పెరగాలని, కష్టాలు ఉండకూడదు, ఇంట్లో బాధలు ఉండకూడదు అని అందరిలాగా హ్యాపీగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటాం కదా. కానీ కొన్ని కొన్నిసార్లు ఎందుకు వస్తాయో తెలీదు, కానీ కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కొన్ని రోజులు బాగుంటే మూడో రోజుకి బాగానే మళ్ళీ గొడవలు జరుగుతాయి, ఆరోగ్యం పాడవుతుంది, ఏవేవో డిస్టర్బెన్సెస్ వస్తాయి, అనుకున్న పనులు జరగవు, ఏదేదో డిస్టర్బెన్స్ జరుగుతుంటాయి కదా. ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలి అంటే శుక్రవారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఈ పరిహారం చేసి చూడండి. మరి ఇంతకీ ఆ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చే ఏ విధంగా చేయాలనేది చూసుకుందాం. అంతకంటే ముందు మనకి ఆశ్రయం ఇచ్చిన వారిని మనం ఎలా గౌరవించాలో తెలిసేటువంటి పురాణ కథ విందామండి. బ్రహ్మాది ఉద్దేశంతో ఇంద్రాది దేవతలు కలిసి విష్ణు అవతారమైన వామనమూర్తితో సహా లక్ష్మీదేవి తీర్థయాత్రకు బయలుదేరుతారు. అట్టి మహనీయులు దర్శింపదగినటువంటి పుణ్యక్షేత్రాలు, తీర్థాలు ఉన్నటువంటి భారతదేశం ధన్యం. వారు ఎన్నో తీర్థాలను దర్శించుకుని బాగా ఎండిపోయిన ఒక వృక్షం కనిపిస్తుంది. ఆ చెట్టు త్వరలో ఓ శుష్కించిన చిలుక కాపురం ఉంటుంది. అది చూసిన ఇంద్రాది దేవతలు, పక్షీశ్వర, ఈ వృక్షం బాగా శుష్కించిపోయింది, పూలు ఆకులు పండ్లు ఏం లేకుండా ఉన్నాయి కదా, అయినా నువ్వు ఎందుకు ఈ ఆశ్రయాన్ని ఎందుకు విడద వదలలేదు అని చెప్పి అడుగుతారనమాట. దానికి చిలుక ఇలా చెప్తుంది, ఓ దేవతలారా, ఇది చాలా పురాతనమైనటువంటి వృక్షం. ఇది ఒక కల్ప వృక్షం. అమృత మాధుర్యం కలిగినటువంటి దీని ఫలం భుజించి నేను చిరకాలం జీవించాను. కారణం వలన, అనుకోని కారణాల వల్ల ఇలా అయిపోయింది. కాలగతిని ఆపటం ఒక అప్పుడు ఆపడం ఎవరి తరం కాదు. ఒకప్పుడు నాకు ఆశ్రయించి ఎండ నీడ ఇచ్చినటువంటి ఈ ఆహారాన్ని ఇచ్చినటువంటి ఈ వృక్షాన్ని నేను ఏనాడు శుష్కించింది అని విడనాడలేను. అలా చేసిన అది కృతజ్ఞతా భావం అవుతుంది. కృతజ్ఞతకు మించినటువంటి మహాపాపం ఇంకొకటి లేదు. నిరాశ్రయులైనటువంటి ఈ కల్పవృక్షం చిలుక ఈ విధంగా చెబుతుంది. ధర్మం మాట్లాడిన చిలుకను చూసి దేవేంద్రుడు ఇలా ఓ రాజ్యం సో చిలుక, నీకు ఇంతటి అజ్ఞాన ధర్మం జ్ఞానధర్మం ఎలా తెలిసింది అని చెప్పి అడుగుతారు. చిలుక నేను ఎన్నడూ కూడా మిత్రద్రోహం చేయలేదండి. తల్లిదండ్రుల యందు అభిమానం కలిగిన దాన్ని, నా భార్యను బాగా చూసుకున్నాను. నాతో సహజీవనం చేస్తున్న వారిని ఎన్నడూ నేను అవమానించలేదు. ఈ కారణాల వల్లనే నాకు నిర్మల జ్ఞానం కలిగింది అని చెప్పి సమాధానం ఇస్తారు. చిలుక మాటలకు సంతోషించిన దేవేంద్రుడు ఏదైనా అభీష్టం కోరుకోమని అడుగుతారు. అప్పుడు చిలుక, అయ్యా, నేను ఏ లోకాలను కోరు, నాకు ఈ వృక్షమే కావాలి. నాకు ఈ చెట్టు ఇవ్వడమే కానీ నేను ఎన్నడూ కూడా దీనికి నేను ఏమి ఇవ్వలేదు. ఈ చెట్టును మళ్ళీ సహజీ సజీవంగా చేయండి అని చెబుతుంది. దేవేంద్రుడు చిలుక యొక్క సద్భావాన్ని, కృతజ్ఞతాభావాన్ని తెలుసుకుని కల్పవృక్షాన్ని మంచిగా మారుస్తారు. అలా సుఖాంచును ఆశీర్వదించి అందరూ వెళ్ళిపోయి తీర్థయాత్రను కొనసాగించి లక్ష్మీ కటాక్షాన్ని సంపాదించుకుంటారు. తన నిజాశ్రయాన్ని పరిత్యజించినటువంటి చిలుకకు తన ధర్మవర్తం వలన కడుపు బ్రహ్మలోకం ప్రాప్తించింది. ఈ కథలోని నీతి ఏంటంటే మనకు నీడని ఇచ్చిన నీటిని, అన్నం పెట్టిన నేల తల్లిని, దేశాన్ని ఎన్నడూ కూడా పరిత్యజించకూడదు అని చెప్పి చెప్తుంది. అలా చేసిన బాధించిన కృతజ్ఞతడు అవుతాడని చెప్పి శుకరాజు చెప్పింది, పక్షిరాజు చెప్పింది. మనకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సో సహాయపడిన వారికి కృతజ్ఞతతో ఉండాలి అని చెప్పి సుఖ మనకి చిలుక చెబుతుంది. ఇక వీడియోలోనికి వస్తే కొంతమంది ఎంత కష్టపడి వా ఆడవాళ్ళు వంటలు చేస్తారు, కొత్త వంటలు చేసుకు నేర్చుకొని మరీ చేస్తుంటారు. కానీ వారు ఏం వండినా చెడుగా ఉంటుంది, రుచి పచి లేకుండా ఉంటుంది. ఇలా జరిగితే మీరు వంటగదిలో చిన్న పటిక ముక్కను ముంచి పెట్టి ఉంచండి. అలా ఉంచడం వల్ల మీరు చేసేటువంటి వంటలు రుచిగా మారుతాయి. అది చాలామందికి తెలియని విషయం. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ఖచ్చిత ఫలితం వస్తుంది. ఇక శుక్రవారం రోజున గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలండి అనేటువంటి విషయానికి వస్తే ఏం లేదండి. శుక్రవారం రోజు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలు ఎనిమిది గంటల మధ్యలో కాచక్క కాళ్ళు చేతులు కడుక్కుని మనస్సులో మంచి సద్భావంతో ఈ పరిహారాన్ని చేయండి. అసలు ఏం చేయాలండి అంటే ముందు ఒక స్టీల్ ప్లేట్ తీసుకోండి. స్టీల్ ప్లేట్ తీసుకుని మా పళ్ళెంలో ముందుగా రెండు క రెండు స్పూన్ల కల్లు ఉప్పు, తర్వాత వంట నూనెను వేయండి. తర్వాత కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయండి. చివరిలో రెండు రూపాయలు కానీ ఒక రూపాయి బిళ్ళ కానీ పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ప్లేట్ని తీసుకుని వంటగదిలోని గ్యాస్ పొయ్యి కింద పెట్టేసి వదిలేసేయండి. ఈ పరిహారాన్ని ఆడవారు మగవారు ఎవరైనా సరే చేయవచ్చు. పరిహారం చేయటం వల్ల ఇంట్లో కష్టాలు తొలగిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. ఇంట్లోకి ధనం ఆకర్షించబడుతుంది. ఎందుకంటే పరిహారానికి వాడిన ఉప్పు, నూనె, జీలకర్ర ఇవన్నీ కూడా శక్తివంతమైనవండి. వీటితో మన కష్టాలు తొలగించుకోవచ్చు, లక్ష్మీదేవిని ఆకర్షించుకోవచ్చు. అందువలన ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో ఉప్పు, ఆయిలు, జీలకర్ర, వేసి ఆ ప్లేట్ని తీసుకువెళ్ళి గ్యాస్ స్టవ్ కింద పెట్టి వదిలేసేయండి. వారం రోజుల వరకు దాన్ని అలానే వదిలేసేయండి. వారం రోజుల తర్వాత ఈ ప్లేట్ని తీసేసి దానిలో ఉప్పు, జీలకర్రను తీసి మట్టిలో పాతి పెట్టేసేయండి. కాయిన్ మాత్రం తీసుకుని ఎవరైనా సరే చిన్నపిల్లలకి ఇచ్చేసేయండి. శుక్రవారం రోజున ఈ విధంగా చేస్తే వంటగదిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ చెడు మొత్తం పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. రాత్రికి రాత్రే మీరు అద్భుత ఫలితాలు చూస్తారు. కాబట్టి మీరు రేపు శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఈరోజు శుక్రవారం ఎంతో మహిమాన్వితమైన రోజు అండి. ఈరోజు ఇంట్లో ఎవరికీ తెలియకోకుండా పసుపుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు తిరగనేది ఉండదు. శుక్రవారం రోజు కొంచెం పసుపు, ఐదు గింజలు బియ్యం తీసు తీసుకునే విధంగా చేసినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి, అప్పుల బాధలన్నీ తీరిపోయి మీరు ధైర్యంగా హ్యాపీగా బతకగలుగుతారండి. అంతేకాదండి, డబ్బు కావలసినటువంటి దానికంటే కూడా అధికంగా వస్తుంది. తీసుకున్న స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి మీరు ఎదగగలిగేటువంటి మార్గాలు కనిపిస్తాయి. చేసే పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో మీదే పైచేయిగా మారుతుంది. మరి శుక్రవారం రోజున పసుపు బియ్యంతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మంచి తిథి కలిసి వచ్చినటువంటి శుక్రవారం రోజు ఇంట్లో రహస్యంగా పసుపుతో ఈ పని చేయాలండి. ఈ పని చేసినట్లు ఎవ్వరికీ తెలియకూడదండి. ఇది రహస్యంగా ఉండాలి. సాధారణంగా శుక్రవారం రోజు లక్ష్మీ పూజ ఎక్కువగా చేస్తుంటాం కదా. శుక్రవారం లక్ష్మీ పూజ చేసుకోవటం వల్ల తిరుగులేని లాభం కలుగుతుంది. అంతేకాక సకల దేవతలను ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుందండి. అసలు ఏం చేయాలండి అంటే శుక్రవారం రోజు ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలండి. దానిలో కొంచెం పసుపు వేయండి. అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ పసుపు వేసి దానిలో ఐదు బియ్యపు గింజలు వేసి ఒక మూటలాగా కట్టేయండి. ఈ మూటను మీరు పూజించే పూజ గదిలో దేవుని పటాల ముందు పెట్టి సమస్యలన్నింటినీ కూడా మనసులో చెప్పుకోండి. అంతే, అక్కడ కూర్చొని ధ్యానం చేయండి. అంతే, మీ ముందు ఉన్నటువంటి భగవంతుణ్ణి ఒక మనిషిలా భావించి, దేవుడే ప్రత్యక్షమైనట్లుగా భావించి మీ సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. ఆ విధంగా చెప్పుకున్న తర్వాత ఆ మాటను జాగ్రత్తగా దేవుని మూటను ఎక్కడ ఉంటే వాటి వెనక పెట్టేయండి. భగవన్నామస్మరణ చేసుకుంటూ మీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా, కోరికలన్నీ కూడా, అన్నింటినీ కూడా భగవంతుని ముందు చెప్పేసి వాటన్నింటినీ కూడా మూట కట్టి నా మూటను దేవుని పటాల వెనుక పెట్టి వదిలేసేయండి. ఈ విషయం ఎవ్వరికీ తెలియనివ్వకండి, ఎవ్వరికీ చెప్పకూడదు కూడా. ఈ విధంగా పెట్టిన ఏడు రోజుల తర్వాత మూటను కదపాలి. ఈ ఏడు రోజులు కూడా దీపారాధన చేయాలి. మీకు ఉండేటువంటి కోరికలు, సమస్యలు అన్నీ కూడా చెప్పుకోండి. అలా వారం రోజులు చేసి ఏడవ రోజున మూటను తీసి పచ్చని మొక్కల యొక్క మొదల్లో వేసేయండి. అలా పడేసేటప్పుడు కూడా ఎవరికి కనపడకోకుండా పడేసేయండి. ఈ విధంగా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి మూటతో పాటుగా బయటకు వెళ్ళిపోతుంది. మీకున్నటువంటి సమస్యలు తీరిపోతాయి. చేసేటువంటి పనిలో ఎలాంటి ఆటంకం లేకుండా విజయం సాధిస్తారు. ఇలా చేసి చూడండి, వచ్చే రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి. కాబట్టి ఎవ్వరూ వదిలిపెట్టకుండా మంచి తిథి కలిసినటువంటి ఈ శుక్రవారం రోజున పసుపుతో ఈ పరిహారం చేసి చూడండి. ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి. చెడు శక్తుల నుంచి తరిమేసి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.